జనుల్లో ఆయన మహిమను ప్రకటించుడి, సమస్త జనములలో ఆయన ఆశ్చర్యకార్యాలు పరిశీలించుడి.
యెహోవా మహత్యము గలవాడు, ఆయన మహిమ స్తోత్రము పొందదగినవాడు. సమస్త దేవతల కంటెను ఆయన పూజ్యుడు.
జనముల దేవతలందరూ వట్టి విగ్రహాలే. యెహోవా ఆకాశ విశాలమును సృజించినవాడు.
ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి.
జనముల కుటుంబములారా, యెహోవాకు చెల్లించుడి, మహిమ బలములు యెహోవాకు చెల్లించుడి. ప్రార్థన. ప్రేమ స్వరూపైన మా ప్రభువా, జీవం కలిగిన మా తండ్రి, మీ మహాప్రేమను బట్టి, మీ దయను బట్టి ప్రభువా, గడిచిన గత పునరుత్థాన దినము నుండి ఈ పునరుత్థాన దినం వరకు మమ్మల్ని సజీవులుగా కాపాడి ఈ ఉదయ కాలంలో నీ పాద సన్నిధికి మమ్మల్ని నడిపించిన మీ మహాప్రేమను బట్టి వందనాలు ప్రభువా. అయ్యా, ఇంకా రావాల్సిన బిడ్డలు త్వరపడి రావడానికి సహాయం చేయండి. చదవబడిన వాక్య భాగమును మీరు దీవించండి ప్రభువా. ప్రభువా, మాకు కావలసినటువంటి ఆరాధన వర్తమానం మీ యొక్క ఆత్మ ద్వారా మీరే మాకు దయచేయమని మహిమ ఘనత ప్రభావములు మీకే చెల్లించుతూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో కీర్తన గ్రంథం 96వ అధ్యాయము. మనం ఆరాధించే దేవుడు ఎంత గొప్పవాడో అది ఉదయకాలంలో కొద్ది నిమిషాలు పెట్టవకదాకే పోతాయి పోతాయి బాక్సులు పోతాయి. కొద్ది నిమిషాలు మనం ధ్యానించుకుందాం. పావు గంట, పావు తక్కువ 11 అయింది, 12 11 అయిపోద్ది నా వర్తమానం. చూడండి, మనం చదువుకున్న వాక్య భాగంలో 4వ వచనంలో ఉన్నది, యెహోవా మహత్యము గలవాడు. ఆయన ఏం గలవాడు? మహత్యం. మహత్యం అంటే ఏంటి? ఆయన మహిమ గల దేవుడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన మరి ఆలోచనకర్త. చూడండి, అలాంటి దేవుడు మన దేవుడు. ఇక్కడే ఒక మాట ఉంది, జనముల దేవతలందరూ వట్టి విగ్రహాలే. జనముల దేవతలందరూ వట్టి విగ్రహాలే, వట్టి విగ్రహాలు. కానీ మనం ఆరాధించే దేవుడు జీవము గల దేవుడు. మనం ఆరాధించే దేవుడు మాట్లాడే దేవుడు. మనం ఆరాధించే దేవుడు చూసుతున్న దేవుడు.
ఏమనుకుంటున్నారు? దేవుడు చూసి చూడనట్టు ఉంటాడులే, మనం ఏ వేషాలు వేసినా కానీ దేవుడు పట్టించుకోడు అనుకోకండి. ఒకప్పుడు ఇశ్రాయేలు కాలంలో చూడండి, కీర్తన గ్రంథం నిర్గమకాండం 32వ అధ్యాయంలో ఉన్నది. ఇది చూడండి, నిర్గమకాండం 32వ అధ్యాయము. జీవము గల దేవుణ్ణి ఆరాధించకుండా వారి విగ్రహం చేసుకుని విగ్రహాన్ని పూజ చేస్తూ ఉన్నారు. దేవుని కోపం వచ్చేసింది. చూడండి, మన దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడో. మన దేవునికి కోపం వస్తే మనం తట్టుకోలేము, మనం బ్రతకలేము. దేవుని కోపం కింద మనం ఒక్క నిమిషం కూడా జీవించలేము. ఏమనుకుంటున్నారు దేవుడు అంటే, మీరు అనుకున్నట్టుగా దేవుడు, మన దేవుడు చేతగాని దేవుడు కాదు. ఏం చేయలే, మనం ఏ ఆట ఆడినా, ఏ పాట పాడినా, ఏం చేసినా అని అనుకోవాకండి. మనం ఎంత ప్రేమ కలిగిన దేవుడో మన దేవుడు అంత రోషము గల దేవుడు. రోషం ఉంటుందిలే మనిషికి. మనిషి అన్నాక రోషం లేకుండా ఎట్లుంటుంది చెప్పండి? రోషం మనిషికి లేక రాతి బొమ్మకు ఉంటుందా చెప్పండి? రాతి బొమ్మ నువ్వు ఎన్ని మాట్లాడినా దానికి రోషం ఉండదు. చెప్పు తీసుకుని ఎన్ని కొట్టినా దానికి రోషం ఉండదు. చీపురు తీసి కొట్టినా రోషం ఉండదు. ఏది? వట్టి బొమ్మని. కానీ దేవుణ్ణి ఎవడైనా ఒక మాట అంటే, దేవుని బిడ్డల్ని ఎవడైనా ఒక మాట అంటే ఇంతే సంగతులు. జాగ్రత్తగా బ్రతకాలి మనం. నోరుందని ఎలా పడితే అలా మాట్లాడకూడదు. చూడండి, ఆనాడు ఇశ్రాయేలీలు ఒక బంగారపు విగ్రహాన్ని చేసుకొని వారు పూజ చేస్తూ ఉన్నారు. జీవము కలిగిన దేవుణ్ణి ఆరాధించవలసినటువంటి దేవుని ప్రజలు ఏం చేస్తున్నారు? జీవము లేనటువంటి ఒక బొమ్మను తీసుకొని, ఒక బంగారపు బొమ్మ తన చేతులకు ఉండి, తన కాళ్ళకు ఉన్నాయి, తన మెడలో ఉన్నాయి, అన్ని తీసి అహరోనుకి ఇచ్చారు. అయ్యా, మోషే అనేవాడు ఏమైపోయాడో మాకు తెలియదయ్యా, ఏదో ఒక బొమ్మ చేయి మేము పూజ చేస్తామని చెప్పి వాళ్ళు ఏం చేశారు? వాళ్ళకున్న బంగారం తీసుకొచ్చి ఇచ్చారు. అప్పుడు అహరోను చూడండి, పుటం వేసి ఒక దూడను తయారు చేశాడు. ఏం తయారు చేశాడు? ఒక దూడ, ఒక బొమ్మను తయారు చేశాడు, విగ్రహాన్ని తయారు చేశాడు. దేవుని కోపం వచ్చింది.
దేవుని కోపం వస్తే మనుషులు ఇంతే సంగతులు వెళ్ళిపోతారు. ఒక్కడు కూడా బ్రతకడు, ఒక్క నిమిషం కూడా బ్రతకడు. దేవుని కోపం వచ్చే విధంగా ఏ మానవుడు బ్రతకొద్దు. చదవండి నిర్గమకాండం 32వ అధ్యాయము 8వ వచనం, ముందు 6వ వచనం చదవండి. 6వ వచనం.
మరునాడు వారు ఉదయమున లేచి దహన బలులను సమాధాన బలులు అర్పించిరి.
మరునాడు వారు ఉదయమున లేచి దహన బలులను సమాధాన బలులను అర్పించిరి.
అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు.
అప్పుడు జనులు తినుటకు త్రాగుటకు కూర్చుండి ఆడుటకు లేచిరి. ఎవరు వీళ్ళు? దేవుని ప్రజలు, ఇశ్రాయేలీయులు. వారు బాప్తిసం తీసుకున్నారు. మేఘంలో బాప్తిసం తీసుకున్నారు, అగ్నిస్తంభంలో బాప్తిసం తీసుకున్నారు. చూడండి వాళ్ళకి ఏం పోయే కాలం వచ్చిందో, ఏం చేస్తున్నారో చూడండి. ఏం చేస్తున్నారు వాళ్ళు? జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచారు, డ్యాన్సులు వేస్తున్నారు. జాగ్రత్త. ఒక విగ్రహం బొమ్మను పెట్టుకుని ఎగురుతున్నారు. పూనకం వచ్చినోడు ఎగిరినట్టు ఎగురుతున్నారు. ఏమనుకుంటున్నారు? జీవము గల దేవుణ్ణి ఆరాధించవలసిన దేవుని ప్రజలు డ్యాన్సులు వేస్తున్నారు. బాగా తాగారు పీకల దాకా, కన్ను మిన్ను కానకుండా ఇష్టం వచ్చినట్టు ఎగురుతున్నారు. చూడండి, ఆ పర్వతం మీద నుండి మోషే దిగొస్తూ ఉన్నాడు. మోషే దేవుని ప్రజలను నడిపించాడు. ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి నడిపిస్తూ ఉన్నాడు. అయితే మధ్యలో పుట్టింది ఈ విగ్రహం. తాగటం, తినటము, డ్యాన్సులు వేయటం, ఆడుకోవటం, ఇక ఇకలు పక్కపక్కలు. ఆలోచించండి, దేవునికి కోపం వచ్చింది. దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడో, దేవుని కోపం వస్తే ఏమి లేదు, కాలిపోవటమే. చదవండి 10వ వచనం.
కావున నీవు
కావున నీవు ఓరకుండము, నా కోపం వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్ప.
నా కోపము వారి మీద నేను వారిని కాల్చి నిన్ను గొప్ప జనముగా చేసి మోషేతో.
కాల్చేస్తాను వాళ్ళని. జీవము కలిగిన దేవుణ్ణి ఆరాధించకుండా వాళ్ళు ఒక బొమ్మను పెట్టుకుని, ఒక విగ్రహాన్ని పెట్టుకుని వారిని పూజ చేస్తూ ఉన్నారు. ఛీ, ఇటువంటి ప్రజలు బ్రతకడానికి లేదని దేవుడి కోపం వచ్చింది. దేవుడు అంటున్నాడు మోషేతో, వారిని కాల్చి వేస్తానంటున్నాడు. ఆకాశం నుండి అగ్ని దిగి వస్తే ఏమైపోతారు? కాలిపోతారు. ఎండుగడ్డి కాలిపోయినట్టు కాలిపోతారు. జాగ్రత్త.
ఈ లోకంలో ఏ మనుషుడైనా దేవునికి వ్యతిరేకంగా బ్రతికితే వాడింతే సంగతులు. నేనైనా ఎవరైనా దేవుడు ఊరుకాడు. మన దేవుడు రోషం కలిగిన దేవుడు, మన దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, మన దేవుడు దీర్ఘశాంతం గలవాడు, మన దేవుడు ప్రేమ స్వరూపి, మన దేవుడు మనుషులు ఎవడనూ సమీపించలేని మహాతేజస్సులో నివాసం చేసే దేవుడు. దేవుని గురించి తక్కువగా అంచనా వేయవద్దు. చాలామంది దేవుని గురించి తేలిగ్గా ఆలోచిస్తున్నారు. ఏం పట్టించుకోలేదు దేవుడు మనల్ని గురించి అని. అసలు దేవుడు పట్టించుకుంటే ఒక్క నిమిషం కూడా మనం బ్రతకం. నేనైనా మీరైనా. ఏముందో ఆయన తలుసుకుంటే వారికి చెయ్యి అట్టంటే చాలు, కింద పడి చచ్చిపోతాం అంతే. ఆయన హస్తం అట్లా జీవిస్తే చాలు, ఎవడో బ్రతకడు. జాగ్రత్త. ఆనాడు దేవుని బిడ్డలే వారు, దేవుని బిడ్డలే బాప్తిసం తీసుకున్నారు, మేఘంలో బాప్తిసం తీసుకున్నారు. చూడండి, ఎర్ర సముద్రంలో ఆరిన నేలను నడిచారు వారు. దేవుడు చేసిన 10 అద్భుతాలు చూశారు, తెగుళ్ళు చూశారు. కానీ దేవుడు అంటే వాళ్ళకి నమ్మకం లేకుండా పోయింది. ఎంత విచారమో ఆలోచించేయండి. ఈనాడు కూడా అనేక మంది జీవితాల్లో దేవుడు అంటే విశ్వాసం ఉంటున్నా. దేవుని వాక్యం వింటారు, కానీ దేవుని మందిరానికి రారు, ఇంటి దగ్గరే ఉంటారు, అక్కడో ఇక్కడో కూర్చొని కాలక్షేపం చేస్తూ ఉంటారు. దయచేసి అందరినీ ప్రేమతో రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాం. మిమ్మల్ని ఎవ్వరు కూడా మీరు ఎందుకు వచ్చారు మందిరానికి రావద్దు అనే వాళ్ళు లేరు. రాకపోతే నీ తప్పు. చూడండి, నా కోపం వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా, మోషే దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని. సరేండి, మోషే ఎంత దీనుడు, ఎంత ప్రేమ గలవాడు, ఎంత దయగలిగిన వాడు. చూడండి, దేవునికి ఉండవలసిన లక్షణాలు మోషేలో ఉన్నాయి. మనం ఊరికే ప్రార్థనకు వస్తే సరిపోదు, దేవునికి ఉండవలసిన లక్షణాలు నీ జీవితంలో నా జీవితంలో కూడా ఉండాలి. దేవుని కోపం వచ్చింది, వాడి విగ్రహాన్ని పూజ చేస్తున్నారు, తింటున్నారు, తాగుతున్నారు, డ్యాన్సులు వేస్తున్నారు, ఆడుతున్నారు, లేస్తున్నారు, ఉంటున్నారు. ఏ చూస్తా ఊరుకుంటాడేంది? ఊరుకాడు, శిక్షకు పాత్రలు అవుతారు. ఇప్పుడు అంటున్నాడు దేవుడు మోషేతో, అందరినీ కాల్చేస్తాను, నేను ఒక్కడినే ఉంచుతాను, నీలో నుండి గొప్ప జనాంగాన్ని తీసుకొస్తాను అన్నాడు. అప్పుడు మోషే బ్రతిమాలుకొని, చదువు, బ్రతిమాలు ఏమంటున్నాడు?
యెహోవా,
యెహోవా,
నీ మహాశక్తి వలన,
నీవు పెద్దగా చదవాలి.
నీవు మహాశక్తి వలన,
నీ మహాశక్తి వలన,
బాహుబలము వలన
బాహుబలము వలన ఐగుప్తు దేశముల నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేలా.
ఐగుప్తు దేశంలో నీ కోపము మండనేలా.
దేవుని కోపం మండుతుంది. ఒక్కొక్కసారి మనకు కూడా కోపం వస్తుంది, మనుషులం కదా. దేవునికే కోపం వస్తే నాకు రాకుండా ఉంటుందా కోపం చెప్పండి? నీకు రాకుండా ఉంటుందా కోపం? పిచ్చి పిచ్చి వేషాలు అయితే కోపం రాకుండా ఎట్లుంటుంది? తప్పకుండా వస్తుంది. ఇక్కడ ఏమంటున్నాడు? నీ కోపం మండనేలా. కోపం మండితేనే కదా. ఒకసారి ఒక ఊరిలో భార్య పనికి మాలింది, వాడు ఒక దెబ్బ కొట్టాడు, ఒక దెబ్బకు అట్లాగే చచ్చిపోయింది ఆ భార్య. నేను ఊరు చెప్పను, పేరు చెప్పను. ఒక మనిషికే కోపం వస్తే ఒక్క దెబ్బకు భార్య కింద పడి చచ్చిపోయింది. కోపం మీద పెట్టి పఠామని కొట్టాడు. ఏ మనిషికి అంత కోపం వస్తే దేవుని కోపం రాదా? నాకు కోపం రాదా? జాగ్రత్తగా బ్రతకాలి మనం మన జీవితాల్లో. మనం ఆరాధించే దేవుడు రోషం గల దేవుడు. మనం ఆరాధించే దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. జాగ్రత్త, అగ్నితో చెలగాటం ఆడవద్దు. ఎవడైనా ఈ భూమి మీద దేవుని బిడ్డలను ఏ మాట అయినా అంటే వాడి మీదకి శిక్ష వస్తుంది, మర్చిపోవకండి. మోషే కూషి దేశస్తురాలను పెళ్లి చేసుకున్నాడని చెప్పి అక్క మిర్యాము వచ్చి అంటది, రే నీకు పిల్లలు లేరా ఎక్కడ? ఆ కూషి దేశస్తురాలు దొరికింది నీకు అంటే ఎవరు? వీళ్ళేం తెల్లగుంటారు, మోషే అహరోను దేవుని ప్రజలు. కూషి దేశస్తులు నల్లగుంటారు. నాగరాజు నల్లగుంటారు వాళ్ళు. తెల్లటోడు నల్లటి దాన్ని చేసుకున్నాడు. కోపం వచ్చింది ఎవరికి? అక్కాయికి అన్నాయికి. అన్నేమో అహరోను, అక్కాయి ఎవరు? మిర్యాము. వాళ్ళు వచ్చి అంటారు, రే నీకెవరు దొరకలేదు మన వాళ్ళు, ఆయమని చేసుకున్నావు. ఎన్ని మాటలు అన్నారో తెలియదు, అవన్నీ బైబిల్లో రాయబడలేదు. మోషే ఎన్నన్నా కానీ నవ్వుకుంటూ ఉన్నాడు, సంతోషిస్తున్నాడు. మా అమ్మ మా అన్న మా అక్కే కదా అంటుంది అంటే అన్నారు అని. మోషే కోపం రాలా, రోషం రాలా. ఎవరికి వచ్చింది కోపం తెలుసా? దేవునికి వచ్చింది కోపం. దేవుని కోపం వచ్చి వారిని పిలుస్తాడు, రండి ప్రత్యక్ష గుడారంలోనికి రండి. ఏ ఏ ఎట పడితే అట్ట మాట్లాడుతున్నారు, ఏమనుకుంటున్నారు? మీ తమ్ముడు అనుకుంటున్నారా ఏంది?
తమ్ముడే కదా నేను ఎలా మాట్లాడినా సరిపోద్ది అనుకుంటున్నావా? జాగ్రత్త. దేవుడు వార్నింగ్ ఇచ్చమే కాదు, మిర్యాముకు కుష్ఠరోగం వచ్చింది. చదవండి ఆ వచనం. నేను ఏం చెప్పినా బైబిల్లో మాటలే చెబుతా. కొంతమంది అనుకుంటున్నారు, అయ్యో నువ్వు ఎట్టబడితే చెబుతున్నావు అయ్యో అంటున్నారు. నేను ఎట్టబడితే ఆడ చెప్పను. వాక్యం చూసి వాక్యానుసారంగా చెబుతా. వాక్యంలో ఏమైతే ఉందో అదే చెబుతాను. అక్కడ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు కూడా జరిగిందని చెబుతా. అప్పుడు కోపం వచ్చిందిగా దేవుని కోపం, ఇప్పుడు కూడా వస్తుంది దేవుని కోపం. దేవుని బిడ్డల్ని ఎవరైనా ఏమైనా అంటే దేవుడు వారి మీద శిక్ష పంపిస్తాడు. మన దేవుడు రోషము గలవాడు, మన దేవుడు పౌరుషం గలవాడు. చూడండి, సంఖ్యాకాండం 12వ అధ్యాయము మొదటి వచనం. డాలీ చదువు.
మోషే కూషు దేశపు స్త్రీని
మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకున్నాడు కనుక
పెళ్లి చేసుకుని ఉండెను గనుక అతడు పెళ్లి చేసుకుని ఆ స్త్రీని బట్టి
అతడు పెండ్లి చేసుకుని ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి.
మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడి వారు
చాలు, విరోధంగా మాట్లాడారు. ఎవరికి విరోధంగా? దేవునికి కాదు విరోధంగా మాట్లాడింది ఇక్కడ. ఎవరికి? మోషేకి విరోధంగా మాట్లాడాడు. ఎందుకు? పెళ్లి చేసుకున్నాడు కదా, తనకిష్టమై పెళ్లి చేసుకున్నాడు, నీకెందుకంటే అంత కష్టం? ఇప్పుడు అట్లాగే ఉంది చాలామంది పని. కందక లేని దొరద కత్తి పెట్టకేయాలని ఒక సామెత ఉంది, ఉందా లేదా? ఆలోచించండి. మోషే ఎన్ని మాటలన్నా ఊరుకున్నాడు, సహించుకున్నాడు, ఓర్చుకున్నాడు. దేవుని కోపం వచ్చింది. దేవుని కోపం వచ్చి ఏమన్నాడు ఇప్పుడు చదవండి, ఆ వచనం చెబుతాను. వెంటనే దేవుడు వారిని పిలిపించాడు ప్రత్యక్ష గుడారంలోనికి. చూడండి, మోషేని గురించి దేవుడు ఏం చెబుతున్నాడో వినండి. 7వ వచనం, 8వ 9వ 8వ వచనం చదవండి.
అతడు నా ఇల్లంతటిలో
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
నమ్మకమైనవాడు. నేను మూఢభావములతో
చూడండి, మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఈనాడు నమ్మకం ఏడుంది మనుషుల్లో? సమయానికి మందిరానికి రారు, చుట్టాలు వచ్చే రారు, ఏదైనా తలనొప్పి వచ్చే రారు, ఊరికి పోతే రారు. చూడండి ఎలా ఉండారు దేవుని ప్రజలు. అయ్యా ఇవాళ చుట్టాలు వచ్చారు, అయ్యా ఏ చుట్టాలు వచ్చి వాళ్ళు నిన్ను ఆపుతారో ఏంది? చుట్టాలను కూడా తీసుకురా ప్రార్థనకి. అయ్యా ఇవాళ పిల్లలు వచ్చారు హాస్టల్ నుండి, అందుకని వాళ్ళు చేసి పెట్టేవాళ్ళకి నా పని అయిపోతుంది. జాగ్రత్త. ఇక్కడ ఏమంటున్నాడు మోషేని గురించి దేవుడు? అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
దేవుని మందిరానికి వచ్చి దేవుని మందిరం నుంచి చుట్టాల ఇంటికి పోకూడదు, దేవుని ఇంటికి పోకూడదు. హలో, జాగ్రత్త. దేవుని మందిరానికి వచ్చి అయిపోయిన దాకా మందిరంలోనే ఉండాలి. మధ్య మధ్యలో అటు ఇటు తిరగకూడదు, ఇంటికి వెళ్ళిపోకూడదు, మధ్యలో పోకూడదు. మనం ఉద్యోగానికి వెళ్ళి మధ్యలో పోతే వాడికి జీతం ఇస్తారా? ఆబ్సెంట్ వేసి ఒక మెమో ఇస్తారు, మెమో ఇస్తారు ఆఫీసులో. రోడ్డు సగం ఊడిసి వదిలిపెట్టి ఇంటికి వెళ్ళామనుకోండి, ఏం చేస్తాడు వాడు? ఆబ్సెంట్ వేసి మెమో ఇస్తాడు. సరిగ్గా పని చేస్తే చెయ్యి, లేకపోతే మానేయి, నువ్వు కాకపోతే ఇంకొకళ్ళు. దేవుని ఇల్లంతట్లో మోషే ఎట్లా ఉన్నాడు? నమ్మకమైన వాడు. తర్వాత
నేను గూఢభావములతో కాదు,
నేను గూఢభావముతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాటలాడుదును.
దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. అతడు యెహోవా స్వరూపమును
అతడు యెహోవా సముఖమునందు స్వరూపమును నిదానించి చూసును.
నిరాకరించి, కాబట్టి నా సేవకుడైన మోషేకు
కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాటలాడుటకు మీరేలా భయపడలేదు?
మాట్లాడుటకు మీరేల భయపడలేదు?
ఏ నోరుందని మాట్లాడతారేంటి? నా సేవకుడు, నా సేవకుడు, మీ సేవకుడు కాదు. ఒకవేళ మీకు తమ్ముడైతే అవ్వచ్చు, మోషే మీకు తమ్ముడైతే అవ్వచ్చు. ఏమనుకుంటున్నారు మీరు? ఏం భయం లేదా? అసలు నా సేవకుడు దేవుడు అంటున్నాడు ఈ మాట, నేననే మాట కాదండి. నీకు భయం లేదా అసలు దేవుడు అంటే? దేవుడు అంటే భయం ఉంటే నీకు మోషే అన్నా కానీ భయం ఉండాలి. భయం లేని భక్తి, మనం చేసే భక్తి ఎటువంటిది? భయం లేని భక్తి. భయం లేని భక్తి కాదు మనకు ఉండాల్సింది, భయంతో కూడిన భక్తి ఉండాలి ఎవరికైనా. దేవుని బిడ్డల్ని ఎవరు ఏమనమాకండి, దేవుని సేవకుల జోలికి పోవాకండి. పోతే మీకు కీడు కలుగుతుంది, శాపం తగులుతుంది. ఇప్పుడు చదవండి మిరియాంకి ఏమొచ్చిందో. మోషే అన్నందుకు మిరియాంకి ఏ రోగం వచ్చిందో చూడండి. 10వ వచనం చదవండి. మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారం మీద నుండి ఎత్తబడినో, అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టు గలదాయెను. అహరోను మిర్యాము వైపు చూసినప్పుడు ఆమె కుష్టు గలదిగా కనబడెను. తిట్టింది ఎవరిని? తిట్టింది ఎవరిని? అక్క మోషేని తిట్టింది.
కుష్ఠరోగం ఎవరికి వచ్చింది? మిర్యాముకు వచ్చింది. ఈ కుష్ఠరోగాన్ని ఎవరు పంపించారు? దేవుడే. ఏం చేసినా దేవుడే చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. దేవుడు ఏం చేయలే అని ఊరు మీ కళ్ళలో కూడా మీరు అనుకోవద్దు. మీ జీవితంలో కళ్ళలో కూడా అనుకోవద్దు. దేవుడు చూస్తున్న దేవుడు. నువ్వు ఏం చేస్తున్నావో, నీవు ఏమి చూస్తున్నావో, నువ్వు ఏం మాట్లాడుతున్నావో ఆకాశమందున్న దేవుడు నిన్ను నన్ను అందరినీ చూస్తున్నాడు. అందుకని మనం దేవుని భయంతో బ్రతుకుదాం. చూడండి, మోషే ఎంత ప్రేమ కలిగిన వాడు, ప్రార్థన చేశాడు, వెంటనే కుష్ఠరోగం తగ్గిపోయింది. ఆ మాట కూడా చదువుకుందాం. ఎందుకంటే ఇక ముందు ఎన్నడూ మాట్లాడకుండా దేవుడు అలా మరి మిర్యాము కలుగు చేశాడు. ఇక తన జీవితంలో ఎన్నడూ మోషేనేమనలేదు. చదవండి సంఖ్యాకాండం 12వ అధ్యాయం, సంఖ్యాకాండం 12వ అధ్యాయము 14, 15 వచనాలు చదవండి.
మోషే
మరి నువ్వు మెల్లిగా చదువుతున్నావు, నువ్వు చదవాలి, పెద్దగా చదువు, పెద్దగా చదవాలమ్మాయి.
మోషే ఎలుగెత్తి,
ఆ మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొర్ర పెట్టెను.
దేవా, దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను. అప్పుడు యెహోవా మోషేతో,
చూడండి, అక్క కోసం ప్రార్థన చేస్తున్నాడు, అక్క కోసం ప్రార్థన చేస్తున్నాడు. అయ్యో మా అక్కకి ఇలా వచ్చిందని చెప్పి ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాడు. మనం ప్రార్థన చేస్తే, ఆరాధన చేస్తే పక్క వాళ్ళకు కూడా వినపడదు, నాకు కూడా వినపడదు. ఎప్పుడు ఆమె అన్నారో నాకే తెలియదు. పెద్దగా చేయాలి, బిగ్గరగా చేయాలి. ఎవరు చేసిన ఆరాధన పెద్దగా చేయండి. చూడండి, ఎప్పుడైతే ప్రార్థన చేశాడో మరి ఆమె ఆ మోషే యొక్క అక్కను దేవుడు బాగు చేశాడు. వెంటనే బాగు. 7 దినాల తర్వాత 14 వచనం చదువు.
అప్పుడు యెహోవా మోషేతో,
అప్పుడు యెహోవా మోషేతో, ఆమె తండ్రి ఆమె ముఖం మీద ఉమ్మి వేసిన యెడల ఆమె 7 దినములు సిగ్గుపడును కదా, ఆమె పాలెము వెలుపల 7 దినములు ప్రత్యేకముగా ఉండవలెను, తర్వాత ఆమెను చేర్చుకొనవలెను.
ఆమె తండ్రి ఆమె ముఖం మీద ఉమ్మివేసిన యెడల ఆమె 7 దినములు సిగ్గుపడును. ఆమె పాలెము వెలుపల 7 దినములు ప్రత్యేకముగా ఉండవలెను. తరువాత ఆమెను చేర్చుకొనవలెను. కాబట్టి మిర్యాము 7 దినములు పాలెము వెలుపలనే గడిపెను.
కాబట్టి మిర్యాము 7 దినములు, ఎన్ని రోజులు?
7 దినములు.
7 దినములు పాలెము వెలుపట గడిపెను.
మిర్యాము మరలా చేర్చబడు వరకు జనులు ముందుకు సాగరైరి.
మిర్యాము మరలా చేర్చబడి వరకు జనులు ముందుకు సాగరైరి. చూడండి ఎంత ప్రేమ కలవాడు. దేవుని కోపం వచ్చింది, కోపం కూడా చల్లారిపోయింది. మిర్యాముకు వచ్చిన ఆ కుష్ఠరోగం కూడా బాగైపోయింది. మిర్యాము ప్రవక్తని.
దేవుడంటే చాలా భక్తి ఉంది, భయం ఉంది, కానీ తమ్ముడంటే మాత్రం భయం లేదు. ఇక అక్కడి నుంచి తన జీవితంలో మోషేను ఒక్క మాట కూడా అనలా తాను జీవించినంత కాలం. చూడండి, ఈ లోకంలో దేవుని పిల్లల్ని, దేవుని బిడ్డల్ని ఈ లోకంలో ఎవ్వరు కూడా ఒక్క మాట అనవద్దు. కొంతమందికి తేలిక, ప్రార్థన పోనేవాడికే ప్రార్థన పోయేవాళ్ళు అంటే తేలిక, ఎట్టబడితే అట్ట మాట్లాడతారు. అమ్మో భక్తురాలు బయలుదేరింది, భక్తులు బయలుదేరింది అంటారు. దయచేసి ఎవరు అలా అనుకోవద్దు. ఎందుకు? మేము మెదలకుండానే ఊరుకుంటాం. మా పక్షంగా దేవుడు మీతో ఏం చేస్తాడు? యుద్ధం చేస్తాడు. ఎవరైనా ఏమన్నా అనుకున్నారు అనుకోండి, మనం కూడా ఏం చేద్దాం? మెదలకుండా ఉండటమే, ఏం మాట్లాడవద్దు. మరి దేవునికే కోపం వచ్చింది కదా, వాళ్ళిద్దరిని పిలిచి శివాట్లు వేశాడు. జాగ్రత్తగా ఉండండి, ఎప్పుడు మాట్లాడొద్దు అన్నాడు. వాళ్ళు బ్రతికినంత కాలం ఆ తమ్ముడు జోలికి పోలేదు, కలిసి వారు దేవుని మార్గంలో సాగిపోయారు. మన దేవుడు మహత్యము గలవాడు, మన దేవుడు జీవము గలవాడు, మన దేవుడు రోషము గలవాడు. మనం రోషం లేకుండా బ్రతికితే చాలు, మన పక్షంగా దేవుడు ఏం చేస్తాడు? రోషం కలిగి ఉంటాడు. కళ్ళు మూసుకోవకమ్మా, ఇది అర్ధరాత్రి కాదు. ఆ ఫ్యాన్ కట్టేసేయండి, ఫ్యాన్ కలిసి నిద్ర వస్తుందంట. ఏనండి, చూడండి, మోషే జీవితంలో మోషే మానవుడే కదా. మోషే ఇసుకిచ్చారు మనుషులు. బండతో మాట్లాడమంటే కర్ర తీసుకుని బండను కొట్టాడు, బండను కొట్టాడు. ద్రోహులారా అని అన్నాడు మోషే వాళ్ళని, ప్రజలని. దేవుని కోపం వచ్చింది మోషే మీద కూడా. ఎందుకంటే ఇప్పుడు సందర్భాన్ని బట్టి చెబుతున్నా, మోషే అంత సాత్వికుడే, నమ్మకమైన వాడే. కోపం వస్తే గబక్క నోరు జారాడు, చెయ్యి కూడా జారాడు. దేవుడు అన్నాడు, చాలు, ఇక ఇంతవరకు చాలు, నువ్వు కంటితో కనాను దేశాన్ని చూస్తావు కానీ నీ వందులు అడుగు పెట్టలేవన్నాడు. అక్కడి నుండి యెహోషువాని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, మన దేవుడు ప్రేమ గలవాడు, మన దేవుడు మన పక్షంగా ఉంటాడు, తన ప్రజల పక్షంగా దేవుడు ఉంటాడు. అర్థం చేసుకోండి, మన పక్షంగా దేవుడు ఉంటాడు, మనకు తోడుగా ఉంటాడు, మనకు నీడగా ఉంటాడు, మనల్ని వదిలేయడు. ఒకవాడు పెళ్లి చేసుకుని భార్యని ఏం చేస్తాడు తెలుసా? మధ్యంతరాలు 3 ఏళ్ళు 4 ఏళ్ళు గడిస్తే నాకు వద్దనేవాడు ఉన్నాడు, నాకు వద్దనేది ఉంది. కానీ మన దేవుడు ఎన్నడు మనలను విడిచిపెట్టడు.
వివాహం చేసుకున్నాక జీవిత కాలమంతా భార్య భర్తకు బద్ధురాలై ఉండాలి. భార్య భర్తకు బద్ధురాలు. దేవుని వాక్యం చెబుతుంది ఈ మాట, నేను చెప్పే మాట కాదు, అందులో ఉన్న మాట చెబుతున్నా. దేవుని నమ్మిన మనం కూడా మన జీవిత కాలం అంతా దేవునికి ఎట్లా ఉండాలి? బద్ధులమై ఉండాలి. పాప క్షమాపణ పొందాలి, బాప్తిసం తీసుకోవాలి, దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించాలి. అప్పుడు మనం చేసే ఆరాధన దేవునికి ఇష్టంగా ఉంటుంది. పావు గంట అని చెప్పి అరగంట అయిపోయింది. ప్రభు మన కొరకు ఈ మాట దీవించును గాక. టైం అయిపోయింది, నా టైం అయిపోయింది. పావు గంటే నేను ఉంది. సరిగ్గా పాయింట్ పూర్తిగా చెప్తే ఇంకో గంట పెట్టింది. ఇక నేను ఆపుతున్నాను. అసలే బాగా ఎండగా ఉంది కదా, కూర్చోలేము ఇప్పుడు టైం. అందరూ మోకరించండి, ఒకరి తర్వాత ఒకరు మరి ప్రభువుని ఆరాధిద్దాం.